హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకైతే బ్రేక్ఫాస్ట్ అంటే చక్కగా ఇడ్లీ, పూరి, దోశ, వడ, బోండా, ఉప్మా ఇలా తింటామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అన్నీ బ్రెడ్సే ఉంటాయండి, చాలా రకాలు. సో అది వచ్చి కార్న్ బ్రెడ్ అనమాట. సాల్టీగా ఉంటుంది, మనం తినలేము. ఇక్కడ అమెరికన్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు, కానీ మనకైతే ఎక్కదు. నెక్స్ట్ వచ్చి 3 రకాల కార్న్ఫ్లేక్స్ పెడతారండి మిల్క్తోని. బ్రేక్ఫాస్ట్ ఫ్రీ అనమాట. హోటల్లో మేము ఉన్నాము, ఒక 23 to 25 days ఉన్నాం అనమాట హౌస్ తీసుకునే ముందు. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఓట్స్, మిల్క్, జ్యూసు ఇలా ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఓవెన్లో ఇలా టీ, మనకి టీ బ్యాగ్స్ దొరుకుతాయి, అందులోనే ఉంటాయి. ఆ టీ బ్యాగ్స్ తీసుకుని వేడి చేసుకోవచ్చు అనమాట ఓవెన్లో టీ. ఇది వచ్చి మన మైదా అట్టు అనమాట. మనకైతే ఇడ్లీ పూరి ఎలాగో సేమ్ అలాగే వీళ్ళకేమో ఇదనమాట, వాఫల్స్ అంటారు వీటిని. ఆ మెషిన్లోన ముద్ద ఉంటుంది, ఒక కప్పుతో తీసుకొని పక్కన మెషిన్ ఉంటుంది, ఆ మెషిన్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని అవేమో ఒక షేప్లో వస్తాయి, మన ఇడ్లీ షేపుల్లాగే ఉంటాయి అవి, చిన్న డిజైన్ ఉంటుంది. ఇదిగోండి ఇదే మెషిను, వాఫిల్స్ అనమాట. మన రోజు మన ఇంట్లో ఇడ్లీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా ఇష్టంగా తింటారు. మనం ఏంటంటే చట్నీ, అల్లం చట్నీ, ఉల్లి చట్నీ, సాంబారు, కొబ్బరి చట్నీ ఇలా చక్కగా వీటితో తింటాం కదా. వీళ్ళేమో చక్కగా మేపుల్ సిరప్ అంటారు. అంటే మనకి హనీ ఎలాగో అదే స్వీట్నెస్తో వీళ్ళకి ఉంటుంది సిరప్. ఇక్కడ పక్కన బాటిల్స్లో చూపించాను అనమాట, అది వేసుకొని తింటారనమాట. మార్నింగ్ మార్నింగ్ స్వీట్ ఎలా తింటారో నాకైతే తెలీదు. నెక్స్ట్ అయితే మనం తినగలిగింది ఏంటి అంటే ఒక ఆమ్లెట్ తినచ్చు, అది కూడా నాన్ వెజ్ తినే వాళ్ళైతే. పక్కన పోర్క్ ఉంది చూసారా, అది మాత్రం మనం ముట్టుకోలేం. పోర్క్ అంటే పంది మాంసం అనమాట అది మనం అసలు దాని జోలికి వెళ్ళలేము. నెక్స్ట్ వచ్చి మనకు ఉండేది ఒక ఫ్రూట్, ఎవ్రీడే యాపిల్ ఉంటుందన్నమాట. ఇంకొక రకం ఏంటంటే కర్డ్ ఉంటుంది, కానీ స్వీట్ కర్డ్ అనమాట. వీళ్ళు ఫ్రూట్స్తో తయారు చేస్తారు కంపెనీల్లో. అది ఏంటంటే చూడండి చూపిస్తాను. అదిగోండి బ్లూబెర్రీ మోడల్ ఉంది, next strawberry flavour, next peach, banana, ఇలా చాలా రకాలు ఉంటాయి. ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. ఇది వచ్చి బ్రెడ్ మీదేమో చీజ్ క్రీమ్ అనమాట, స్ప్రెడ్ చేసుకొని తినడానికి అనమాట ఇది. లేదు అలా కూడా నచ్చకపోతే ఇదిగోండి సాల్టెడ్ బటర్ అనమాట. చాలా సాల్టీగా ఉంటుంది, మనం తినలేము. ఒక చిన్నది ఒకటే తీసుకోవాలి, అది బోల్డ్ ఉన్నాయి కదా అని తీసుకోవడానికి అవ్వదు. ఇదిగోండి bread, brown bread, white bread 2 రకాలు పెట్టారు. ఇక్కడైతే కింద కేక్స్ ఉండేవి, వాళ్ళందరూ తినేశారనమాట. అది ఇవాల్టి వీడియో. మళ్ళీ కలుద్దాం, బాయ్.